ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతే వాజైః బిర్వాసినేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నేటి పంచాంగ వివరాలు. స్వస్తి శ్రీ శ్రీ ప్రభవాది సంవత్సర మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణ పుణ్యకాలం వసంత ఋతువు వైశాఖ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాలకి మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి వైశాఖ బహుళ చతుర్థి రాత్రి రెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు, తదుపరి పంచమి తిథి. ఈరోజు నక్షత్రం మూలా నక్షత్రం మధ్యాహ్నం రెండు గంటల వరకు, తదుపరి పూర్వాషాఢ నక్షత్రం. ఈరోజు యోగం సాధ్య యోగం తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు, తదుపరి శుభయోగం. ఈరోజు కరణం భవకరణం పగలు నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, తదుపరి కౌలవ కరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ఈరోజు యమగండ కాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. పునః మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. ఈరోజు వర్ష వర్జము మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి రెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు.
పునః రాత్రి పన్నెండు గంటల రెండు నిమిషాల నుండి ఒంటి గంట నలభై ఒక్క నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషం వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని, రాశి చక్రంలో ఉన్న గ్రహ విశేషాన్ని మనం ఒక్కసారి పరిశీలన చేద్దాం. మేషరాశిలో బుధుడు, వృషభ రాశిలో రవి, మిథున రాశిలో గురుడు, కర్కాటక రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, ధనుర్రాశిలో చంద్రుడు, మీనరాశిలో రాహువు, శుక్రుడు, శని గ్రహాలు. ఇక్కడ చంద్రుడు ధనుస్సు రాశిలోకి రావడం, చంద్రుడి యొక్క దృష్టి సప్తమ భావంలో ఉన్నటువంటి గురుడి మీద పడడం చాలా అద్భుతంగా ఉంటుంది. అంతా కూడా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం సిద్ధలక్ష్మే మోక్షలక్ష్మే జయలక్ష్మే సరస్వతే శ్రీలక్ష్మే వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. పరాంకుశో భాసమభీతిముద్రాంకరైర్వహంతిం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాహం త్రినేత్రమాంబాం జగదీశ్వర్యంతాం. ఓం శ్రీం మహాలక్ష్మీదేవ్యే నమః. చాలా విశేషమైనటువంటి ఈ శుక్రవారం నాడు మనం మనకున్నటువంటి కష్టాల నుండి ఆ యొక్క ఒడ్డుకి చేరడం కోసం దుర్గాదేవి ఆరాధన చేస్తే, ఒడ్డునున్నటువంటి ప్రతి మనిషి కూడా ధన సంపదలతో ఉండడం కోసం లక్ష్మీ ఆరాధన చేయాలి. ఈ శుక్రవారం ఈ యొక్క దుర్గాదేవి ఆరాధన అలాగే మహాలక్ష్మి ఆరాధన ఏకకాల సంయుక్తంగా ప్రాతకాలం నుండి ఆ యొక్క ఉషోదయకాలం లగాయతూ ఆ యొక్క సాయం సంధ్య వేళ వరకు ఎక్కువగా దుర్గానామస్మరణ, లక్ష్మీనామస్మరణ అధికంగా చేసుకోవడం వల్ల మనిషి జీవితంలో చాలా చాలా కర్మదోషాలు ఉంటాయి, ఎన్నో కష్టాలు పెడతాయి. ఆ కష్టాలన్నీ కూడా పూర్తిగా పటాపంచలు అవ్వడం కోసం కలియుగంలో లక్ష్మీ ఆరాధన, దుర్గారాధన శుక్రవారం నాడు చేయడం చాలా విశేషం. అందులో మూలా నక్షత్రంతో కూడిన శుక్రవారం ఇంకా పట్టు ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ప్రతి విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ అమ్మవారికి మాత్రం కులము, మతము, వర్గము, విభేదము లేదు. ఎప్పుడు కూడా అందరూ అమ్మవారికి బిడ్డలమే. అందువల్ల చక్కగా ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి ఆలయానికి వెళ్ళండి, అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఎందుకంటే గ్రహ సంచారం మారినటువంటి వేళ ఈ శుక్రవారం చాలా అద్భుతాలు అన్ని రంగాల వారికి చోటు చేసుకునేటువంటి సందర్భాలు వచ్చాయి. అందువల్ల అందరూ కూడా చక్కనైనటువంటి శుభ సంకేతాలు పొందడం కోసం చక్కగా దుర్గాదేవి ఆరాధన, లక్ష్మీదేవి ఆరాధన అధికంగా చేసుకోండి. అమ్మవారికి అవకాశం ఉంటే పులిహార, దధ్యాన్నం, అలాగే ఆ యొక్క చక్కెర పొంగలి ఇత్యాదివన్నీ కూడా నైవేద్యం పెట్టండి. అవకాశం లేని వాళ్ళు ఒక కొబ్బరికాయ అయినా కొట్టి అమ్మవారికి ఆ కొ నారికేళాన్నే మహానివేదనగా చూపెట్టండి. భక్తి మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అలవర్చుకునేటువంటి రోజులు. అందువల్ల భక్తి శ్రద్ధలతో అమ్మవారి ఆ ఆ యొక్క ఆలయాన్ని సందర్శించడం కానీ, అమ్మవారి పూజ చేయడం కానీ చేసుకోండి. మీ అందరికీ కూడా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్న మేషరాశి జాతకులందరికీ కూడా తటపటాయించేటువంటి వర్గస్థితి ఏర్పడింది. ప్రతి మాటలోనే తడబాటు, ప్రతి పనిలోనే తడబాటు, ప్రతి కార్యక్రమంలోనే తడబాటు. జాగ్రత్త వహించాలి మేషరాశి వారు. ఇక్కడ మేషరాశి వారికి తృతీయ విక్రమ స్థానంలో ఉన్నటువంటి గురుడు పెద్ద సంయోజకత యోగాన్ని ఏమీ ఇవ్వట్లేదు. కానీ ఎంతో కొంత గురుగ్రహ మార్పు అనేది వీరి యొక్క ఆలోచన ప్రభావంలో ఇదివరకు అందరి విషయాల్లో కలగజేసుకుని అందరికీ బాగుండాలని కోరుకునే మేషరాశి వారికి ఇప్పుడు వారి పని ముందు పూర్తయిన తర్వాతే పక్కనున్న వాళ్ళ పనికి వెళ్ళాలనే ఆలోచన రావడం, ఇలాంటి కొన్ని కొన్ని సహజ సిద్ధమైనటువంటి స్వాభావిక మార్పులు అధికమయ్యేటువంటి సందర్భం అధికంగా ఉంది. దుర్గాదేవి ఆరాధన మేషరాశి వారికి చాలా బాగా పనిచేస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి వారికి అన్నింటా కూడా శుభ కార్యక్రమాల పరంపరతో దిగ్విజయ యాత్రతో ముందుకు దూసుకుపోతారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. కానీ కొన్ని సమస్యలు మాత్రం అలుముకుంటాయి. ఈ సమస్యలు చాలా విచిత్రంగా వస్తాయి. మీకు సంబంధం కాని విషయాల్లో మిమ్మల్ని పెద్దరికం పెట్టి అందరూ కలిసి మేమేదో నింద వేసే పరిస్థితి కూడా ఉంటుంది. అందువల్ల ఆ యొక్క తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడంలో కానీ, పరుల విషయంలో జోక్యం చేసుకోవడం కానీ, అనవసర విషయాలు వాదోపవాదాలు చేసుకోవడం కానీ కాకుండా మీరు మీ వరకు ఉండగలిగితే వృషభ రాశి వారు అద్వితీయ అసాధ్య అమోఘ యోగాలు చూడబోతున్నారు గురుబలం వల్ల. అందువల్ల చక్కనైనటువంటి శుభ ఫలితాలు పొందడం కోసం దుర్గాదేవి ఆరాధన చేయండి. అన్ని అన్ని శుభ కార్యక్రమాల్లోనే పాలు పంచుకునే అదృష్టం, విందు వినోదాల్లో పాల్గొనే అదృష్టం కల్పించబడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి జాతకులందరికీ కూడా ఇంతింతే వటుడింతే అన్నట్టుగా ప్రతి పనిలోనే కూడా మీరు వృద్ధిని కోరుకుంటారు. ఆ వృద్ధికి సంబంధించినటువంటి ప్రతి పనిలోని ఆలోచనల్ని మీరు మీరు అభివృద్ధి పదంలోకి ప్రణాళిక వేసుకుంటారు. అన్నీ ఆచరణాత్మకంగా ఉంటాయి. కానీ కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యల నివారణ కోసం చక్కనైనటువంటి లక్ష్మీ ఆరాధన అధికంగా చేయాలి. ఎందుకంటే ద్వాదశ పంచమాధిపతి దశమ కేంద్రం రాజ్యస్థానంలో ఉన్నప్పుడు అందులోని ఉచ్చస్థితిలో ఉన్నారు కాబట్టి లక్ష్మీ ఆరాధన చేయడం వల్ల శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉన్నటువంటి ఈ యొక్క కర్కాటక రాశి జాతకులందరికీ కూడా ప్రతి పనిలోని కూడా ఆలోచన ధోరణి పూర్తిగా మారిపోతుంది. స్వధర్మం, స్వనిర్ణయం మీకు బాగా కలిసి వస్తుంది. మీ ఆలోచన మీకు అన్ని రకాలుగా కూడా శుభాన్ని ఇస్తుంది. ద్వాదశ గురుడు శుభమూలిక వ్యయాన్ని ఇవ్వబోతున్నారు. మీ ఇంట్లో శుభ కార్యక్రమం జరుగుతుంది, దానికి అనవసరమైనటువంటి అధిక ఖర్చు ఎక్కువైపోతుంది. అందువల్ల ప్రతి పనిలోనే కూడా ఎంతవరకు మీరు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి కర్కాటక రాశి వారు. ఎందుకంటే గురుబలం ద్వాదశంలోకి వచ్చి తగ్గింది. ఇదివరకు ఏం మాట్లాడినా సరదాగా తీసుకునే స్నేహితులే ఇప్పుడు ఏం మాట్లాడినా పట్టుకుని వాదోపవాదనలు దిగుతారు. అందువల్ల జాగ్రత్త వహిస్తే అన్నింట శుభం జరుగుతుంది. కర్కాటక రాశి వారు దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల భాగ్యస్థాన రాహువు యొక్క ప్రభావ తీవ్రత తగ్గుముఖం పడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క సింహరాశి జాతకులకి సాధారణం కన్నా ఈ శుక్రవారం అధికమైనటువంటి ఆమోదయోగ్యకరమైనటువంటి ధనార్జన, విపరీత ధనార్జన, అనుకోకుండానే మీరు అడగకుండానే లక్ష్మీదేవి మీ ఇంట అష్టమ శుక్రుడి వల్ల మీ ఇంటికి వస్తుంది. ధనానికి లోటు ఉండదు. అందులోని రుణ విమోచనం జరిగే రోజులు వచ్చేసాయి. అంత శుభం జరుగుతుంది. దుర్గాదేవి ఆరాధన చేయండి, దుర్గమ్మ తల్లి దర్శనం చేసుకోండి, దుర్గాదేవికి పులిహారని నివేదన చేయండి, అన్నింట శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కన్యారాశి జాతకులందరికీ కూడా చాలా చాలా నిర్దిష్టవంతమైనటువంటి గ్రహ యోగాలు. నిన్నటిదాకా ఉన్నటువంటి జీవితం ఇక నుండి వచ్చేటువంటి జీవితం చాలా పెనుమార్పు వస్తుంది. ముఖ్యంగా దాంపత్య జీవితంలో కన్యారాశి వారికి చాలా అద్భుతమైనటువంటి పరిణామాలు ఏర్పడబోతున్నాయి. ముఖ్యంగా ఉత్తరా నక్షత్రం, ఆ హస్తా నక్షత్రం, చిత్త రెండు పాదాల్లో ఉన్న కన్యారాశి వారందరికీ కూడా దాంపత్య జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని సమస్యల వల్ల ఇబ్బంది పడేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇక నుండి దాంపత్య జీవితంలో ఏకంగా ఉండడం, అలాగే ప్రతి పనిలోని కూడా నరఘోష ఉన్నప్పటికీ కూడా విజయం మీదే అవడం, ఒకటికి రెండు ఆలోచనలు ఆలోచించిన తర్వాత నిర్ణయం చెప్పడం ఇత్యాదివన్నీ కూడా అసలు మీరు తెలియకుండానే మీరు అద్భుతమైనటువంటి యోగ స్థితిలోకి వెళ్ళబోతున్నారు కన్యారాశి వారు. కానీ జాగ్రత్త అవసరం. అందువల్ల ప్రతి కన్యారాశి వారు కూడా దుర్గాదేవి ఆరాధన చేయండి, సాంబ్రాణి గుగ్గులం పొగ వేయండి, అమ్మవారి ఆరాధన చేయండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి తులారాశి జాతకులకి భాగ్యస్థానమందు ఉన్నటువంటి గురుడు వల్ల విదేశీయాన యోగ్యంతో పాటు చదువుకి, ఇటు వ్యవహారానికి, ఇటు వివాహానికి అన్నిటికీ కూడా చాలా అద్భుతమైన శుభయోగాలు లభించబోతున్నాయి. తులారాశి వారికి ఇప్పటిదాకా పడినటువంటి ప్రతి కష్టానికి కూడా గురుబలంతో ఆ కష్టాల నివారణ, దాని పరిష్కారం దొరికి ఆనందంగా ఉంటారు. ముఖ్యంగా చంద్రబలం ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి వారికి అద్భుతమైనటువంటి పరిణామాలు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అన్నింట విజయ సూచన ఉన్నది. దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల శుభం జగు జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా ఇక నుండి ప్రతి విషయంలో కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి వృశ్చిక రాశి వారు. తొందరపడే నిర్ణయాలు తీసుకోకూడదు. మీరు మాట్లాడే ప్రతి మాటలోనే కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.
అనవసరమైన వాగ్వివాదాల జోలికి వెళ్లకుండా మీ పని మీరు చేసుకోగలిగితే వృశ్చిక రాశి వారికి చాలా అద్భుతంగా ఉండేటువంటి రోజులు, అన్ని రకాలుగా శుభం చేకూరితే. పంచమ శుక్రయోగం ఉంది, అలాగే పంచమ శని దోషం కూడా ఉన్నది. మీ సంతానమే మీకు కొన్ని కొన్ని సమస్యలు తీసుకుని వస్తే ఆ వృశ్చిక రాశి వారి యొక్క మనోవ్యధ ఇటు అష్టమ గురుదోషంతో అటు పంచమ శని దోషంతో చాలా ఇబ్బందులుగా ఉంటాయి. సంతాన విషయంలోనే వృశ్చిక రాశి వారు చాలా అప్రమత్తంగా ఉండాలి. అలాగే ప్రతి విషయంలో కూడా ఆచితూచి అడుగు వేయడం వల్ల, తొందరపడే నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల చాలా శుభప్రదంగా ఉంటుంది. ఏది ఉన్నా ఇంటి పురోహితుల వారికి, ఇంటి పెద్దలకి చెప్పి నిర్ణయం వారు చెప్పిన తర్వాత మీరు నిర్ణయం ఆలోచించి తీసుకుంటే ఖచ్చితంగా వృశ్చిక రాశి వారికి అన్ని రకాలుగా జరుగుతుంది, శుభం చేకూరుతుంది. దుర్గాదేవి ఆరాధన చేయగలిగితే వృశ్చిక రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్నటువంటి ధనస్సు రాశి జాతకులకి చాలా చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ రోజు ఈ శుక్రవారం. అందులో మూలా నక్షత్రంలో చంద్రుడు ఉన్నాడు. ఆ మూలా నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు మృగశిర మూడో పాదంలో ఉన్న గురుదృష్టి మూలా నక్షత్రం ఒకటో పాదం మీద, రెండో పాదం మీద, మూడో పాదం మీద, నాలుగో పాదం మీద పడుతున్నప్పుడు ఈ చంద్రబలంతో గురుబలంతో చంద్రగురుల యొక్క సమసప్తక భావన వల్ల రాజ్యయోగ కళ ధనుస్సు రాశి వారికి సంతరించబోతోంది. అన్ని రకాలైనటువంటి వైభవోపేతమైన విందు వినోద కార్యక్రమాల్లో, యజ్ఞయాగాది క్రతువుల్లో పాల్గొని జీవితాన్ని సఫలీకృతం చేసుకుని అన్ని రకాలుగా కూడా ఇంకా దూసుకుపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా మీ యొక్క ధనుస్సు రాశి వారికి ధనుర్బాణం విడిచిపెడితే రామబాణంలో ఎలా దూసుకుపోతుందో మీ జీవితం అంత ముందుకు దూసుకుపోతుంది. దుర్గాదేవి ఆరాధన కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులందరికీ కూడా మాధ్యమిక విషయాల్లో, మాధ్యమిక అంశాలలో చాలా తటస్థమైనటువంటి నిర్ణయాలతో తడబాటు అనేది వీరికి కూడా ఏర్పడుతుంది. ఆరో ఇంట గురుడు శత్రువృద్ధిని చేస్తున్నారు. అందువల్ల మకర రాశి వారికి చాలా అప్రమత్తంగా ఉండవలసినటువంటి రోజులు ఉన్నాయి. ముఖ్యంగా సత్సంతానం కోసం ఎదురు చూస్తున్న మకర రాశి వారికి సంతాన యోగం కూడా ఉంటుంది. అందువల్ల ప్రతి విషయంలో కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మకర రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా మకర రాశి వారు దుర్గాదేవి ఆరాధన చేస్తూ అవకాశం ఉంటే బూర్లని పూర్ణాలని నివేదన చేయగలిగితే మాత్రం చాలా శుభఫలితంగా ఉంటుంది ఈరోజు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులందరికీ కూడా చాలా నిర్దిష్టమైనటువంటి శుభయోగ పరిస్థితులు, చాలా అద్భుతమైనటువంటి పరిస్థితులు. ఎవరు మిమ్మల్ని వేలెట్టి చూపెట్టారో వారే తిరిగి మిమ్మల్ని ఆశ్రయించే సందర్భాలు ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా కుంభరాశి వారికి చూపెట్టబోతున్నాయి. ఇదివరకు నిందలు వేసిన వారే ఇప్పుడు జై జయ ధ్వానాలు కొడతారు. ఇదే చాలా విచిత్రంగా ఉంటుంది కుంభరాశి వారికి. అప్పుడు నేనే, ఇప్పుడు నేనే. కారణం ఏమిటి అంటే గ్రహ ప్రభావమే. గురుబలం పెరిగింది, గురువు యొక్క భాగ్య దృష్టి కుంభరాశి మీద ఉంది. అందువల్ల కుంభరాశి వారికి పట్టిందల్లా బంగారమే. ఈ రోజు నుండి దుర్గాదేవి ఆరాధన చేస్తే ద్వితీయస్థ రాహుదోషం పోయి మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. చంద్రబలంతో దూసుకుపోయే రాశి ప్రస్తుతం కుంభరాశి వారు మాత్రమే. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులకి అర్ధాష్టమ గురుదోషం ఇక నుండి ప్రస్ఫుటంగా కనబడుతుంది. ఏ పని చేసినా కూడా మంగళకరమైన శబ్దాలు మీరు మాట్లాడినా అవతల వాళ్ళకి అమంగళకరంగా వినపడుతూ ఉంటాయి. తొందరపడి నిర్ణయాలు తీసుకున్నామేమో, తొందరపడి ఏ పనైనా మొదలుపెట్టేసామేమో అనేటువంటి ఆలోచన మనసుకి తొలుస్తూ ఉంటుంది. అద్భుతమైనటువంటి శుభ పరిణామాలు పొందడం కోసం లక్ష్మీదేవి ఆరాధన చేయాలి. ఎందుకంటే రాశిచక్రంలో శుక్రుడు మీనరాశి వారిని కాపాడుతున్నాడు. లేకపోతే చాలా ఇబ్బందులు వచ్చేవి. అందువే జన్మ శుక్రయోగంతో ఉన్నారు కాబట్టి చక్కగా లక్ష్మీ ఆరాధన చేసి ఇల్లంతా సాంబ్రాణి గుగ్గిలం పొగ వేసుకోగలిగితే అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభ ఫలితాలు చెప్పుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రథమపతయే నమస్తే అస్తులంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. సంకటహర గణపతి దేవతాయే నమః.
వైశాఖ మాసంలో కృష్ణపక్ష చతుర్థి సంకటహర చతుర్థి వ్రత మహోత్సవంలో ఈరోజు గణపతికి చేసేటువంటి అద్భుతమైనటువంటి గరికతో చేసినటువంటి అర్చన, చెరుకు రసంతో చేసినటువంటి ఆ యొక్క అభిషేకం, బెల్లం పానకంతో చేసినటువంటి పదార్థముతో నివేదన చాలా అద్భుతమైనటువంటి శుభయోగాలను ఇస్తుంది. సకల సమస్తములైనటువంటి సకలములైనటువంటి విఘ్నాలని దూరం చేస్తుంది. ఏ పని చేసినా కూడా గణపతి యొక్క ఆశీర్వచనం ప్రతి ఒక్కరికి ఉండి తీరవలసిందే. గణపతి ఆశీర్వచనం లేనటువంటి వాళ్ళు శాపగ్రస్తులే. అందుకే గణపతి ఆశీర్వచనం వేదాల్లో చాలా ప్రాముఖ్యతగా చెప్పబడింది. అందువల్ల గణపతిని ఆశ్రయించాలి అంటే దానికి ఒక పద్ధతి ఉంది. నిరంతరము త్రికాలములు గణపతి ఆరాధన చేయాలి. ఒకవేళ వీలు కానప్పుడు ఖచ్చితంగా హస్తా నక్షత్రం రోజున గణపతి ఆరాధన ఖచ్చితంగా చేయాలి. లేకపోతే రెండు చవితులు ఉంటాయి, శుద్ధ చవితి, బహుళ చవితి. ఈ రెండు చవితుల్లోనే కూడా గణపతి ఆరాధన చేయాలి. ముఖ్యంగా బహుళ చతుర్థిని సంకటహర చతుర్థి అంటారు. సంకటములన్నీ దోషములన్నీ పోయేటువంటి రోజులు. అందువల్ల సంకటహర చతుర్థి నాడు చేసేటువంటి ఉపవాసం, సంకటహర చతుర్థి నాడు చేసేటువంటి యజ్ఞ యాగాది క్రతువులు, సంకటహర చతుర్థి నాడు గణపతికి పేరు మీద చేసినటువంటి అర్చన అన్నీ కూడా గణపతికి దగ్గర చేసి ఆ యొక్క గణపతి యొక్క ఆవాసానికి దగ్గర ఎటువంటి దోషములు లేక అంత శుభంగా ఉండేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. సంకటహర చతుర్థి నాడు ఆ అభిషేక కృతమైన తర్వాత బ్రాహ్మణ పండితులకు ఇచ్చిన స్వయంపాకం దక్షిణ తాంబూలాది క్రతువులు సరైనటువంటి జీవిత గమనాన్ని నిర్ధారణ చేస్తాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈరోజు సంకటహర చతుర్థి చక్కగా గణపతి అభిషేకం చేయండి, గణపతికి సంబంధించిన పారాయణ చేసుకోండి. గణపతి వల్ల అందరూ సుభిక్షింతులవుతారు. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని ముగిస్తూ రేపు మనందరికీ ఇష్టమైనటువంటి స్వామి వెంకటేశ్వర స్వామి వారి పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ రేపు చాలా అద్భుతమైనటువంటి ఈ యొక్క సరస్వతీ నది పుష్కరాల్లో ఉన్నటువంటి పరిస్థితులు, అలాగే వెంకటేశ్వర స్వామి వైభవంతో రేపు బ్రహ్మవాక్ కార్యక్రమంలో ప్రాతకాలం కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.